పరిచర్యను అప్పగించి బలపరిచాడు. ఈ రోజున నా పరిస్థితి ఏంటి ప్రభువా, ఎట్టగైపోతున్నా జీవితం అని బాధపడుతూ వేదన పడుతూ నేను అనుకున్నానండి. గత 9 సంవత్సరాల క్రితం ఇక్కడే ఈ ఖాళీ స్థలంలో కూర్చొని పడుకొని, ఆ ఇల్లు ఉండేది, ఇంటికి ఆనుకొని యువతల గోడకి ఒక బ్లాక్ బోర్డు వేసి ఉండేది. ట్యూషన్ చెప్పాను పిల్లలకి అక్కడ. ఆ బ్లాక్ బోర్డు దగ్గర కూర్చొని మంచం వేసుకొని ఎండవేళ అక్కడ పడుకొని నేను ఒకటి అనుకున్నాను, దేవా నేను ఎంతకాలం వాక్యం చెప్పాను, ఎంతకాలం కొంతమంది ప్రజలకి నీ వాక్యాన్ని అందించాను, నీ వాక్యాన్ని చెప్పాను. ఇప్పుడు నేను ఒక విశ్వాసిగా పోయి ఒక చోట కూర్చొని నేను వినాలంటే నా వల్ల కాదయ్యా, నా బ్రతికి నా వల్ల కాదు, నా వల్ల అవ్వదు. ఏంటి నా జీవితం, ఏంటి నా బ్రతుకు, ఇక ఇంతేనా నా బ్రతుకు? ఇట్లాగైతే నన్ను ఎందుకు పిలుచుకున్నావు, నన్ను ఎందుకు ఎన్నుకున్నావు, బాల్యములోనే నన్ను ఎందుకు ఏర్పాటు చేసుకున్నావు? అట్లాగైతే ఆ రోజు నుండే ఒక విశ్వాసిగా పిలిస్తే ఏదో ఎలాగలాగో బ్రతికేవాడిని కదా, ఎందుకు నన్ను పిలిచావు? నిరాశతో ఏడుస్తూ బ్రతుకుతున్న నాకు దేవుడు తన స్వరమును పంపి చెప్పిన మాట ఏంటంటే, నీకు మరలా నా పరిచర్యను అప్పగిస్తానన్నాడు. స్తోత్రం చెప్పు కాస్త గట్టిగా. ఈ పరిచర్య ప్రభు అప్పగించిన పరిచర్య. దీనికి ఎంతమంది వ్యతిరేకులు ప్రారంభమైనా, ఎన్ని రకాల ఆటంకాలు ప్రారంభమైనా, ఇది అప్పగించింది ఎవరిది? దేవుడిచ్చాడు. ఆయన ఇచ్చింది ఆయనే అభివృద్ధి చేస్తాడు. మనకై మనం తీసుకున్నది, మనకై మనం లాక్కుంది ఏమైందో మనకు తెలియదు. కానీ ఆయన కనుక ఇస్తే, అబ్రహాముకు కుమారుడిని ఎవరిచ్చారు? తీసుకున్నాడా? శాఖోపశాఖలుగా తన సంతానాన్ని వృద్ధి చేశాడు. మనం లాక్కుంటే, మనం తీసుకుంటే ఇది నాది, ఇది నీది, నా ఆయన ఇవ్వాలి.